భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు పాల్గొన మాసపు బుధవారం. గణపతికి ఎంతో పవిత్రమైనటువంటి ఈ బుధవారం రోజున వినాయకుడి యొక్క కొన్ని కథలను విందాం. సత్యలోకంలో కమలాసనం మీద కూర్చొని పగలంతా సృష్టి చేసి చేసి అలసిన బ్రహ్మకు కల్పాంతరం సమీపించడంతో నిద్రమత్తు ఆవహించింది. ఆ నిద్రమత్తులో ఆయన ఆవలించినప్పుడల్లా పర్వత శిఖరాగ్రాలు చిట్లి అగ్నులను వెదజల్లాయి. నిద్ర పట్టే సమయాన కళ్ళు చెమ్మగిల్లగా ఆకాశంలో గుంపులు గుంపులుగా కూడిన ప్రళయ మేఘాలు మెరుపులతో భయంకరంగా గర్జిస్తూ ఏనుగు తొండాల వంటి ధారలతో వర్షించి లోకాన్ని జలమయం చేశాయి. ఆయన కనురెప్పలు బరువుగా వాలటం ప్రారంభించేసరికి అన్ని దిక్కులా గాఢంగా అంధాకారం అలుముకుంది. ఈ ప్రళయ పరిస్థితిలో బ్రహ్మ నిద్రించాడు. ఆయనకు ప్రళయం అనేది రాత్రికాలం. తిరిగి నూతన కల్పారంభం కానున్న సమయం ఆసన్నమైంది. సరే, కొత్త జగత్తు మీద వెలుగు ప్రసరించబోతుందన్న తరుణంలో సరస్వతీదేవి వీణ సవరించి భూపాలరాగ స్వరాలను మెల్లగా పలకరిస్తూ ఉండగా బ్రహ్మకు మెలకువ వచ్చింది. ఆయన పద్మాసనం మీద వేసి కూర్చొని నాలుగు ముఖాలతో నాలుగు దిక్కులా కలయజూశాడు. కింద ఉన్న జగత్తు అంతా కూడా నీటిమయమై మహాపర్వతం లాంటి కెరటాలతో అల్లకల్లోలంగా ఉంది. ఆ తరంగాల మధ్య ఒకచోట కళ్ళను మిరుమిట్లు గొల్పే తెల్లని కాంతిరేఖ కనిపించింది. ఆ కాంతిలో తరంగాలపై తేలుతూ ఒక పెద్ద మర్రి ఆకు, దానిపై చందమామ లాంటి పసిపాడు పడుకుని కుడికాలు బొటనవేలు చప్పరిస్తూ కనిపించాడు. బ్రహ్మ చేతులు జోడించి కన్నులు మూసి ధ్యానించి తెరిచినంతలోనే ఒక వింత దృశ్యం కనిపించింది. ఆ పసివాడు విశ్వ విరాట్ స్వరూపుడైన పరబ్రహ్మేనని బ్రహ్మకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఆ పిల్లవాని తల ఏనుగు తలను పోలి చిన్నారి తొండంతో కుడిపాదాన్ని పట్టి నోటిలో పెట్టుకుంటున్నట్లుగా కనిపించింది. ఆ ముఖం చాలా ప్రసన్నంగా ఉంది. పిల్లవాడు చంద్రకాంతితో ప్రకాశిస్తున్నాడు. నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. బ్రహ్మ ఆశ్చర్యంగా చూస్తున్న మరు నిమిషంలో ఆకుతో సహా ఆ పిల్లవాడు అదృశ్యమయ్యాడు. బ్రహ్మకు ఆ ప్రదేశాన ఎత్తుగా లేచిన పెద్ద మట్టి దిబ్బ ఒకటి కనిపించింది. క్రమక్రమంగా నీటి నుండి సువిశాలమైన భూభాగాలు, సముద్ర భాగాలు ఏర్పడ్డాయి. బ్రహ్మ సృష్టికి పూనుకున్నాడు. మొదట పర్వతాలు, నదులు ఏర్పడాలని సంకల్పించి కమండలంలో నుంచి నీరు తీసి జగత్తు మీద చల్లాడు. తర్వాత వృక్షాలను, సస్యాలను, ఖనిజాలను సంకల్పించాడు. పిమ్మట కదిలాడే జీవరాశిని, మొదట సముద్రంలో చేపలను, భూమీద జంతు జలాన్ని, క్రిమికీటకాదుల్ని, పక్షుల్ని సృష్టించాడు. తర్వాత మనుషులను సంకల్పించి కమండలంలో దాన్ని చిలికాడు. బ్రహ్మ సృష్టి చేస్తున్నంతసేపు సరస్వతీదేవి వీణ వాయిస్తూనే ఉన్నది. ఎందువలనో అనుకోని విధంగా వీణ అపశృతి పలికింది. సరస్వతి నివ్వెరపడుతూ కిందకు చూసి మరింత నివ్వెరపడింది. బ్రహ్మ అర్ధాంగి నివ్వెరపాటు అర్థం కాక కమలాసనం నుంచి వంగి కిందకి చూశాడు. పర్వతాలు బోర్ల పడుతూ, శిఖరాలు భూమిలోకి పాతుకుని వెడల్పుగా పర్వత పాదాలు సూర్యరశ్మి పడకుండా గొడుగుల్లాగా ఎగురుతున్నవి. నదులు సాగరం నుంచి ఎత్తు ప్రదేశానికి చేరుకోబోతున్నాయి. వృక్షాలు తలకిందులుగా వేళ్లు ఆకాశానికి తన్నుతున్నవి. సముద్ర తరంగాల మీద జలరాశులు తేలుతూ కప్పిగంతులు వేస్తున్నాయి. కొన్ని నిటారుగా పయనిస్తున్నవి, కొన్ని పక్షుల్లా ఎగురుతున్నవి. జంతువులు చాలా అనర్థాలతో పుట్టాయి. తలలు లేకుండా కొన్ని, వెనక కాళ్ళు లేకుండా కొన్ని, ఒంటి కాలివి, మూడు కళ్ళవి, కళ్ళు చెవులు అన్నీ ఉండి నోరు అనేది లేనివి, తోకలను తల్లుతున్నవి, తలకు తోకలున్నవి కనిపించాయి. పక్షులు రెక్కలు లేనివి, అవి నడవాలంటే కాళ్ళు లేక నేల మీద దొర్లుతున్నవి. ఈ వక్రతలన్నీ గమనించి బ్రహ్మ ఎంతగానో కలవరపడుతూ తన ఉత్తమోత్తమ మనుష్య సృష్టి ఎలాగుంటుందోనని ఆత్రంగా చూశాడు. మనుషులలో కొందరికి రెండు తలలున్నాయి. అందులో ఒకటి స్త్రీది, రెండోది పురుషుడిది. పురుషులు జానెడు బెత్తెడుగా ఉన్నారు. స్త్రీలు పెద్ద ఏనుగుల్లా తాటి చెట్లలాగా ఉన్నారు. విపులకు తలలు అతికించినట్లు వాళ్ళు 4 3 ఒంటి కాళ్ళు, వాళ్ళ పొట్టకే పెద్ద నోళ్ళున్న కబంధులు ఆక్రందనలు చేస్తూ కనిపించాయి. జంతువులు మొరలు పైకెత్తి దీనంగా అరుస్తున్నవి, మూగగా చూస్తున్నవి, బ్రహ్మను నిందిస్తున్నట్లుగా గింజుకుంటున్నది, కథను తొక్కుతున్నవి. ఒక జానెడు మగవాడు తాటి చెట్టంత వికృతాకారిణి అయిన స్త్రీని చూపిస్తూ, ఓ బ్రహ్మదేవుడా, ఇలాంటి స్త్రీతో నేనెలా సంసార సాగరం చేసేది అంటూ ఆకాశానికి తలపెట్టి పెద్దగా అరుస్తున్నాడు. నాలుగు తలలంటూ ఉన్నా అసలు తల అంటూ లేని ఓయి బ్రహ్మదేవుడా, మమ్మల్ని ఎందుకు ఇలా పుట్టించావు అంటూ వికృతాకారాల మనుషులు చేస్తున్న ఆక్రందనలు మిన్నంటుతున్నవి. బ్రహ్మ నాలుగు తలలు గిర్రున తిరిగిపోయాయి. 8 కళ్ళు బయలు కమ్మాయి. తెల్లబోతూ బ్రహ్మ సరస్వతి వంక అయోమయంగా చూశాడు.
అతని నాలుగు తెల్ల ముఖాలను చూసి సరస్వతి సరసంగా చిరునవ్వుతో సరిపెట్టి ఊరుకొన్నది. ఎందుకిలా జరిగింది? సక్రమమైన సృష్టి జరపాలనే సత్సంకల్పంతోనే కదా నేను ఈ సృష్టికి పూనుకున్నాను. ఇలా ఎందుకు జరిగింది అని తనలో తాను అనుకుంటూ ఉన్నట్లుగా గట్టిగా తలలు పైకెత్తి అరిచాడు బ్రహ్మ. అతని ప్రశ్న దశ దిశలా మారుమ్రోగింది. అయోమయంగా వెర్రిచూపులు చూస్తున్న బ్రహ్మకు పెద్ద వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక అద్భుత మూర్తి కనిపించాడు. ఆ మూర్తికి ఏనుగు తల ఉన్నది. నాలుగు చేతులతో పాశము, అంకుశము, కలశము, పరశువు ధరించి ఉన్నాడు. పూర్ణచంద్రుడి వలె ప్రకాశిస్తున్నాడు. తెల్లని అతని ఉత్తరీయము ఆకాశం అంతటా రెపరెపలాడుతూ ఎగురుతున్నది. అప్పుడు సరస్వతి వీణ ఓంకారనాదం చేసింది. సరస్వతీదేవి వేళ్ళు వాటంతటా అవే వీణపై నాదనామ క్రియారాగాన్ని పలికిస్తూ మాయమాలవ గౌళ రాగానికి మారుతూ హంసధ్వని రాగాన్ని అందుకున్నవి. గజాననుడై సాక్షాత్కరించిన ఆ దివ్యమూర్తి వటపత్రంపై నిలుచొని బ్రహ్మను అభయముద్రితే ఆస్వాదించాడు. అతని చుట్టూరా శరత్కాల పూర్ణిమ లాంటి వెన్నెల వంటి వెలుగు ఆవరించి ఉన్నది. బ్రహ్మ అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరిస్తూ, మహానుభావ, అద్భుతమూర్తివైన నీవెవ్వడువు? నీవెవ్వరో తెలుసుకోలేని అజ్ఞానిని అనుగ్రహించు అని అడిగాడు. నాయనా బ్రహ్మదేవ, సంకల్పం వెనకనే వికల్పం వెంటాడుతూ ఉంటుంది. అదే విఘ్నం. విఘ్నాన్ని అరికట్టే సంకల్పాన్ని నెరవేర్చే నేను విఘ్నేశ్వరుడను. విఘ్నాలకు నాయకత్వం వహించే వికల్పాన్ని నా గొడ్డలితో ఛేదించే ప్రతి కార్యాన్ని నిండు కలశంలాగా జయప్రదం చేసే విఘ్న వినాయకుణ్ణి. పంచభూతాలకే కనబడే పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములచే భూతగణానికి అధిపతి అయిన గణపతిని, ఆహార ధాన్యాల్ని ఫలించే సస్యాల్ని నాశనం చేసే మదించిన ఏనుగుల వంటి విఘ్నాలను నా వాడిగల అంశముతో అదుపులో పెడుతూ వాటిని నా పాశము అనే బలమైన త్రాటితో కట్టి ఉండే నన్ను విఘ్నేశ్వరుడు అని పిలువు అని గంభీర స్వరంతో విఘ్నేశ్వరుడు పలికాడు. అప్పుడు బ్రహ్మ, దేవా విఘ్నేశ్వర, నా సృజన శక్తికి ఎందుకిలా ఘోరమైన విఘ్నం జరిగింది? ఇన్ని వంకరలు ఎందుకు ఏర్పడ్డాయి? ఉత్తమంగా సృష్టి జరిగే మార్గం వివరంగా చెప్పు అని అన్నాడు. విఘ్నం గురించి నీకు తెలియాలనే ఇదంతా జరిగింది. మర్రి ఆకుపై బాలగణపతిగా కనిపించిన వటపత్ర గణపతిని నేనే. అప్పుడు నా గురించి ఆలోచించలేకపోయావు. నా గురించి ఆలోచించమంటే విఘ్నం గురించి ముందు జాగ్రత్త పడే జ్ఞానాన్ని కలిగి ఉండటమే. అజ్ఞాన సంపూర్ణుడివి నేను బ్రహ్మ మొదలుకొని బుద్ధిగల ప్రతి జీవి కార్యరంగానికి దిగే ముందు విఘ్నం రాకుండా జయప్రదం కావటానికి తగు జాగ్రత్తను, జ్ఞానాన్ని కలిగి ఉండక తప్పదు. ఏనుగు అడుగు వేసే ముందు గట్టితనాన్ని, నేల గట్టితనాన్ని తెలుసుకుని మరీ నడుస్తుంది. ప్రాణుల్లో ఏనుగు బుద్ధిబలం దానిలాగే చాలా పెద్దది. ఏనుగంత విశేష మేధస్సును కలిగి ఉండాలనే సూచనగా నేను గజాననుడిగా ఉన్నాను. నీవు నిద్రిస్తున్న సమయంలో రాక్షసుడైన సోమకాసురుడు నీ 4 వేదాల్ని అపహరించి సముద్రం అడుగున దాచాడు. మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి వాణ్ణి సంహరించి నీ వేదాల్ని భద్రించి తెచ్చి వటపత్ర సాయి అయిన ఉన్న నా దగ్గర ఉంచాడు. ఇవిగో వాటిని తిరగ గ్రహించి సృష్టి నిర్వర్తించు అని చెప్పి విఘ్నేశ్వరుడు బ్రహ్మకు వేదాలను అప్పగించాడు. బ్రహ్మ వాటిని అందుకొని పరమానందంతో విఘ్నేశ్వరుణ్ణి స్తుతించుచు, విఘ్నేశ్వర, నేను సృష్టి కల్పించే ముందు నిన్ను ధ్యానించి మనసారా నిన్ను పూజించి మరీ కార్యరంగానికి ఉపక్రమించే వరం అనుగ్రహించు. అవకతవకలుగా సరి అయిన సృష్టి ఉపసంహరించుకోగలిగేలా చెయ్యి అని కోరాడు. విఘ్నేశ్వరుడి ప్రభావం వల్ల అంతవరకు జరిగిన వంకర టింకరల సృష్టి అంతా కూడా క్షణంలో మటుమాయమైపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు మళ్ళీ బ్రహ్మతో, ఓ బ్రహ్మదేవా, వక్రతను తుండ తుండములుగా ముక్కలు చేసేవాడిని కనుక నేను వక్రతుండడును అనే పేరుకు సార్థకంగా నా తొండాన్ని వక్రంగా ఉంచుతూ ఉంటావు. వక్రతుండిని అయిన నన్ను ధ్యానించి తలపెట్టిన ఏ పని కూడా వంకరపోదు. నీవు కోరుకున్నట్లే నన్ను ధ్యానించి సృజించు. సృజించడం ఒక కళ. ఆ కళ ఎటువంటి వంకర టింకరలు పోకుండా జగత్తు నీవు మలచిన కళానిలయంగా భావిస్తుంది. నీకు మళ్ళీ జగత్తులో అందరికీ అందుబాటుగా తొలి పూజలందుకునే విఘ్నేశ్వరుడిగా విఘ్నాల నుండి కాపాడుతూ సంకల్ప సిద్ధిని కలిగించే సిద్ధి వినాయకుడిగా, సకల గణాలకు అధిపతిగా గణపతివై శివపార్వతులకు కొడుకుగా అవతరిస్తాను అని చెప్పి బ్రహ్మను దీవించి అంతర్ధానమయ్యాడు. సరస్వతీదేవి బ్రహ్మకేసి చిరునవ్వు నవ్వి హిందోళ శ్రీరాగాలతో మంగళ స్వరాల్ని మహాకాశం పులకరించేటట్లుగా వీణపై వినిపించింది. బ్రహ్మ విఘ్నేశ్వరాయ నమః అంటూ సృష్టిని ప్రారంభించాడు. సృష్టి మరింత అందంగా నిర్విఘ్నంగా సాగింది. గంభీరమైన పర్వత పంక్తులను అమృత జలాలతో నదులు, సుందర వనాలు, రంగురంగుల బొమ్మరిల్లు లాంటి జంతుజాలము, శారీరకంగాను మానసికంగాను ఉన్నతులు బలవంతులు అయిన మనుషులతో జగత్తు బ్రహ్మ చేసిన కళానిలయంగా విరసిల్లింది. వాగ్దేవి అయిన సరస్వతి తన వాణిని సంగీతంలో ప్రాణకోటికి స్వరపరిచింది. జీవకోటి సలక్షణంగా పెరిగింది. ఊడలు చిమ్మే వటవృక్షాలలాగా జగత్తు వర్ధిల్లింది. ఈ విధంగా విఘ్నాలన్నీ తొలగించేటువంటి విఘ్నేశ్వరుణ్ణి పూజించి మనం పని తలపెట్టినట్టునైతే ఏ పనైనా కూడా జయప్రదంగా జరుగుతుంది. ఆ బ్రహ్మకే తప్పలేదు విఘ్నేశ్వరుణ్ణి వెనక ఉంచి సృష్టిని చేయటం. అలాంటిది మన మానవ జాతికి అది సాధ్యపడుతుందా? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడిని తలుచుకుంటూ ఏ పనిని స్టార్ట్ చేసినా కూడా ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుంది. కాబట్టి వినాయక శ్రీ విఘ్నేశ్వర నమః అనే నామాన్ని, మంత్రాన్ని మనం పఠిస్తూ ఏ పనిని మొదలుపెట్టినట్లయితే అది మనకు జయాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఈ కథ మీకు నచ్చినట్లయితే ముందుగా ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై బోలో గణపతి.